Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ కండిషన్ పరంగా మంచి కండిషన్లో అయితే ఈ వెహికల్ ఉందని చెప్తున్నారు. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి 60% వరకు అయితే టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వెహికల్కి టింకరింగ్ పని అయితే లేదు. టాప్ సీట్లు కూడా నీట్గా ఉన్నాయి. వెహికల్కి ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అయితే చేయించుకోవాలి. గ్రీన్ ట్యాక్స్, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఒక 25,000 వరకు అయితే ఖర్చు రావచ్చు. వెహికల్ ప్రైస్ అయితే 1,80,000 చెప్తున్నారు. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు. ఆ ఇన్సూరెన్స్ అనేది మనం చేయించుకోవాలి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అయితే ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.